Welcome to V V W news.
భూపేష్ నగర్ ప్రజలకు చేయూత ఇద్దాం. ఐ కృష్ణకుమారి, H R D community trainer, Action Aid Karnataka projects. భూపేష్ నగర్ ప్రజలకు చేయూత ఇద్దామని Action Aid Karnataka projects H R D community trainer I Krishnakumari అన్నారు. ఈ మేరకు గురువారం ఉదయం అల్లిపురం దగ్గర ఉన్న భూపేష్ నగర్కు చెందిన కాయాకష్టం చేసుకుని బ్రతికే వారికి టార్ఫిలిన్ రగ్గులు, టార్చ్ లైట్లు, దోమలు రాకుండా చేసే అగరబత్తి పంపిణీ చేసిన అనంతరం ఆమె మాట్లాడారు. తమ సంస్థ తుఫాన్ బాధితులకు, నిరుపేదలకు చేయూత ఇవ్వడం జరుగుతుందన్నారు. చిన్న వర్షం కురిసినా అక్కడ జీవించడం చాలా కష్టమని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ ఆదాయవంతంగా జీవించేందుకు తమ సంస్థ నిరంతరం చేయూత ఇవ్వడం జరుగుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో భూపేష్ నగర్ మహిళలు, గ్రీన్ క్లైమేట్ టీం ఎన్జీఓ వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం తదితరులు మాట్లాడారు.
అయితే మొన్న వాండా తుఫాన్ వచ్చిన తర్వాత చాలా మటుకు ఏ తుఫాన్ వచ్చినా ఏ వర్షం వచ్చినా భూపేశ్వరం అంతా నిండిపోద్ది. అటు వెళ్ళం ఇటు వెళ్ళం, బాగా వర్షాలు ఇళ్లలో కూడా నీరు వచ్చేస్తుంది. ఏమీ తెచ్చుకునే పరిస్థితిలో ఉంటాం. అటువంటి పరిస్థితి మొన్న తుఫాన్ అయితే ఐదు రోజులు ఎలాగా ఉదయం సాయంత్రం మధ్యాహ్నం కూడా వర్షంలా పడుతూనే ఉంది. మరి అన్ని రేకులు ఇల్లులు ఇల్లులు కారిపోయాయి. ఆ ఇల్లులు కారిపోయిన ఇళ్లలోనే ఉన్నాం తప్ప బయటకు రాలేకపోయాం. ఒకరొకరు ముఖం చూసుకోలేకపోయాం, ఒక టీ తెచ్చుకోలేకపోయాం, ఏం తెచ్చుకొని తినలేకపోయాం. ఐదు రోజులు చాలా నరకయాతన పడ్డాం. ఏ నాయకులు కూడా రాలేదు, ఎవరు కూడా రాలేదు. ఫోన్ చేద్దామన్నా ఫోన్లు కూడా చేసినా సరే ఎవరైనా వస్తారేమో అనుకోని అంటే నాయకులు ఎవరు కూడా ఫోన్ లిఫ్ట్ చేయలేదు, ఎవరు రాలేదు. అలాగే ఇళ్లలో కూర్చున్నాం. అయితే మంజు అయితే ఒక రోజు వచ్చి నీటిలో నేను మంచం మీద కూర్చున్నాను. మంజు వచ్చి పలకరించింది. ఏమమ్మా ఏడు చేస్తామంటే కూర్చునంటే అయ్యో నీరంతా నిండిపోయింది అనేసి ఫోటో తీసింది. ఫోటో తీసి నాకు చూసినా సరే ఎవరు కూడా రాలేదు. అలాగే బాధపడ్డాం. ఐదు రోజులు కూడా ఎడ తెరుపు లేకుండా వర్షం, అటు నీరు ఇటు నీరు, ఇదంతా నీరు అల్లే అన్నీ నిండిపోయాయి. అంతలోకి కృష్ణవేణి వచ్చారు ఒక రోజు. ఆ అమ్మాయి వస్తుందని మేము అనుకోలేదు అసలు. కృష్ణవేణి వచ్చి అమ్మాయి ఎలా ఉన్నారమ్మా అనేసి అంటే నాకు ఎంతో బాధ అనిపి దుఃఖం వచ్చింది. పలకరించిన లేరు అనుకున్నాను, కృష్ణవేణి వచ్చి పలకరించింది కూతురులాగాని నేను ఎంతో బాధపడి సంతోషించాను కూడా. అమ్మాయి ఇలాగుంది పరిస్థితి అంటే అయ్యయ్యో కారిపోతున్నాం ఇల్లు ఎలాగున్నాం అంటే అమ్మ ఇలాగే ఉన్నాం, ఇల్లు కారిపోతుంది, నీరంతా వచ్చేసింది, ఏ ఆధారం లేదు, ఏ దిక్కు లేకుండా ఎలాగున్నాం అంటే చాలా బాధపడే అమ్మాయి. అమ్మమ్మ సార్లకి చెప్తానులే మీ గురించి, సమ్మేరే కదా బేగ నిండిపోద్ది, ఇక్కడ ఎలా ఎలా ఉంటున్నారంటే ఇన్ని యాభై సంవత్సరాల నుంచి ఇదే బాధపడుతున్నాం బాబు. అసలు ఇంత పెద్ద నీరు వచ్చినా వాటర్ వచ్చేస్తుంది, ఉండలేకపోతున్నాం, దోమలతో పడలేకపోతున్నాం, ఇవి చలిలోని మంచులోని ఎక్కడికి వెళ్ళాలని ఏం చేయలేని, ఇటు నీరే ఇటు నీరు, ఎక్కడికి కదలం, ఇళ్లలోనే ఉంటాం అంతే. అందరికీ కృష్ణవేణి గారు వచ్చేసి మాట్లాడిన తర్వాత నాకు చాలా సంతోషం అనిపించింది. వెళ్ళిపోయి సార్లు చెప్తే మరి ఒకసారి సార్ వచ్చి మీటింగ్ పెట్టారు. మాకైతే తరపలు వేసుకుని రేకుల మీద తలపలు వేసుకుని తరపలు ఇచ్చారు, దోమలు చక్రాలు ఇచ్చారు, దోమలు ఇల్లు ఉంటే దోమలు పెట్టుకోవడానికి ఇచ్చారు, తర్వాత తప్పు కప్పుకోవడానికి దుప్పట్లు ఇచ్చారు. మాకు అయ్యే సంతోషం అయిపోయింది, మాకు చాలా సంతోషం. అయ్యి కూడా ఇచ్చిన లేరు ఎవరును.
దే- దేవుడు నిజంగా ఆ సంస్థకి చాలా వందనాలు. వాళ్ళందరూ మాకు ఎంతో సేవ చేస్తారు, సేవ చేస్తారు. అలాగ వస్తారని మేము అనుకోలేదు. సారు కూడా మాకు వచ్చి మంచి మాటలు చెప్పారు. మొక్కలు పెంచడానికి, మొక్కల గురించి ఆక్సిజన్ వస్తుంది, మీకు ఆరోగ్యం ఉంటుంది అనేసి సారు కూడా ఎన్నో మాట- మంచి మాటలు చెప్పారు. మాకు చాలా ఇష్టమైంది.
వండ తుఫాన్ వచ్చిందండి. మరి నా పేరు సరోజిని, మాది భూపేష్ నగరం. మరి ఆ తుఫాను వల్ల మరి మునిగిపోయింది. మరి చిన్నదైనా సరే మునిగిపోతుంది. మునిగిపోయినప్పటికీ మరి ఏటనేది మాకు సహాయం ఎవరు కూడా చేసిన వాళ్ళు లేరు. వచ్చినా చూసుకొని వెళ్ళిపోయిన వాళ్ళే కానీ ఎవరు వచ్చేవారు కాదు. ఆవిడ ఒక రోజుని మరి కృష్ణ మేడం గారు వచ్చి మరి మా ఏరియాని చూసి మమ్మల్ని పలకరించి, ఏటమ్మా ఎలాగున్నారు, ఈ తుఫాను వచ్చింది కదా మీరు ఎలాగున్నారు ఏటనేది మా బాగోగులు అన్నీ మరి ఆవిడైతే మమ్మల్ని కనుక్కుంది. అమ్మ మాకైతే ఇలాగ ఉంది అని మేము చెప్పాము. అయితే సరేలే అమ్మ అని సార్ గారిని కూడా పిలిపిస్తామని అంటే మరి సార్ గారు కూడా వచ్చారు. సార్ గారు కూడా మరి కొన్నిసార్లు రెండు మూడు నాలుగు సార్లు మరి మీటింగ్ చెప్తారు, మొక్కలు ఎలా పెంచాలో ఏటనేది మరి చాలా మంచి విషయాలు చెప్తారు అన్నీని. అలా అన్ని చూసుకొని మీటింగ్ పెట్టి మరి అలాగే మరి మాకు సహాయం అనేది చేశారు. మరి తర్వాత మరి దుప్పట్లు, మరి టార్చ్ లైటు, తర్వాత చాలా దోమ చక్రాలు ఇవన్నీ మరి పంచారు మా కోసం. మరి మరి ఆ సమస్య మరి మాకు ఎంతో మరి మేలు చేసింది. వాళ్ళకి మరి చాలా దేవుని దీవించాలి, దేవుని దీవించాలా, దేవుడు దీవించాలని. అలాగే మరి మాకు మా పేటకి మరి చాలా ఇంకా మంచి విషయాలు చెప్పి ఇంకా చాలా చాలా చేస్తానని మరి సార్ గారు కూడా మాట ఇచ్చారు. మరి వాళ్ళకి చేసినందుకు వాళ్ళకి మరి చాలా మరి నమస్కారం.
నగర్ మన మోదా తుఫాన్ వస్తప్పుడు మొత్తం ఇల్లులన్నీ మునిగిపోయండి. మా ఇల్లులన్నీ కూడా కారిపోయి మాకు సహాయం చేసిన వాళ్ళు కూడా ఎవరు లేకుండా అయిపోయారండి. ఫోన్లు చేయడానికి కూడా ఫోన్లు చేసినా ఎవరు కూడా రాలేదు సార్. మాకైతే మాకు ఈ సంస్థ వల్ల మాకు చాలా సహాయాలు కూడా జరుగుతున్నాయి. ఆ మరి మేడం గారు అయితే వచ్చారు, వచ్చి మా ఇల్లులన్నీ చూశారు, చూసి చెప్పారు, మీకు ఏదో ఒక సహాయం చేస్తామని కూడా అన్నారు. అలాగే ఈ రోజు మాకు సహాయం కూడా చేశారండి. ఇంటి మీద పరదా ఇచ్చారు, అలాగే దోమల చక్రాలు కూడా ఇచ్చారు, టార్చ్ లైట్ ఇచ్చారు, ఇది మా కప్పు కూడా దుప్పట్లు కూడా సహాయం చేశారండి మాకు. ఈ సహాయం చేసినందుకు చాలా thanks అండి.
పెట్లు మంగా సార్ నా పేరు, మాది భూపేష్ నగరం. మరి మొన్న వర్షాలు బాగా వచ్చి మా ఏరియా అంతా శుభ్రంగా మునిగిపోయాయి. తినడానికి మేము ఎంతో ఇబ్బంది పడిపోయాము. మరి ఆ టైంలో కృష్ణకుమారి మేడం గారు వచ్చారు, సార్ గారు వచ్చారు. మమ్మల్ని ఇంటింటికి వచ్చి ప్రతి ఒక్కరిని పరీక్షించారు. మా పరిస్థితులన్నీ వాళ్ళు చూశారు. చూసి అధికారులతో మాట్లాడారు. మాట్లాడి మాకు కొంచెం సహాయం చేశారు సారు మేడం గారు. మరి ఎంతో మంచి విషయాలు సారు కూడా వచ్చి మా మధ్యలోకి వచ్చి ఎన్నో మంచి విషయాలు మాట్లాడారు. మరి ఆరోగ్యం కోసం మాట్లాడారు. ప్రతి ఒక్క విషయం పిల్లలు ఎలా చూసుకోవాలి, మేము ఎలా ఉండాలనేది అన్ని విషయాలు మీటింగ్ ద్వారాగా సార్ చెప్పారు. మరి కృష్ణవేణి మేడం గారు మా పే మా ఏరియాకి వచ్చిన కానించి ఆ మేడం మాకు ఏదో ఉపకారం చెయ్యాలని ఆమె ఎంతో ప్రయాసపడుతుంది. ఆమె పడేది కాక సారు కూడా మా కోసం ఎంతో మరి అధికారులు పెద్ద పెద్ద వాళ్ళతో మాట్లాడి ఏదో మాకు తగిన సహాయం ఆ సారు ద్వారాగా మాకు మేము పొందుకోవాలని ఎంతో ఆశపడుతున్నారు.
మరి మేడము, సారు, మరి మాకైతే ఎవరెవరైతే సహాయం చేస్తున్నారో వాళ్ళందరినీ చల్లగా దేవుడు దీవించాలని కోరుకుంటున్నాను.